నమస్తే, welcome to K T V news. Tirupati Shri Krishnashtami పురస్కరించుకుని తిరుపతి నగరంలోని మిట్ట వీధిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన ఉపాధ్యక్షులు మధుబాబు ఆద్వర్యంలో అన్నదానం చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో దారి తప్పుతున్న యువత దేవ భక్తిలో మాత్రం మారలేదని, ప్రజలకు భక్తులకు తమ వంతు సేవా కార్యక్రమాలు చేస్తున్నారని కొనియాడారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సూచన మేరకు పేదలకు అన్నదానం చేయడం సంతోషంగా ఉందన్నారు. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వంకు మంచి జరగాలని కోరుకున్నట్టు తెలిపారు.
అది ఈ మెగా నాయన వాళ్ళ బంధు అన్న బంధువు అంట. ఎప్పుడా? ఆడ తిరుక్కుంటా అంటే ఆడైతే.
చెప్తా. రండి, నమస్కారం మేడం. కూర్చో.
నేను కృష్ణాష్టమి పనిలో ఉన్నా, మళ్ళా బ్రేక్ తీసుకొని వచ్చా.
వచ్చి పిండి ఉండిలే.
ఇది దేవుడి పనే కదా. ఇది ఎప్పటి నుంచి?
ఫోన్ తీసేసాను.
వేల్ మురుగనుకే, వేల్ మురుగనుకే, వేల్ మురుగనుకే, హరోహర.
வெற்றிவேல் முருகனுக்கு, வெற்றிவேல் முருகனுக்கு, வெற்றிவேல் முருகனுக்கு, தண்டாயுத பாணிக்கு, தண்டாயுத பாணிக்கு, வேலாயுதத்துக்கு, வேலாயுதத்துக்கு, அறுபடை வீடு முருகனுக்கு, அறுபடை வீடு முருகனுக்கு. வெற்றிவேல் முருகனுக்கு, வெற்றிவேல் முருகனுக்கு, அறுபடை முருகனுக்கு, அறுபடை முருகனுக்கு, தண்டாயுத பாணிக்கு, தண்டாயுத.
జై గణేశ.
బాబు బాబు
அரோஹரா அரோஹரா வேல் முருகனுக்கே வேல் முருகனுக்கே வேல் முருகனுக்கே வெற்றிவேல் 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 முருகனுக்கே.
அரோஹர அரோஹர அருமுக அரோஹர சண்முக அரோஹர அரோ
அரோஹர
அரோஹர அரோஹர அரோஹர அரோஹர அரோஹர வெற்றிவேல் முருகனுக்கு, அறுபடை முருகனுக்கு. ஓ கிரி
కొద్దిగా ఉండు ఉండు చాలు ఉండు.
నమస్తే, నా పేరు మధుబాబు. నేను జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఈరోజు కృష్ణాష్టమి ఆడికీర్తిక. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఈరోజు ఆడికీర్తిక కృష్ణాష్టమి వెంకటేశ్వర స్వామి గుడి నందు మిట్ట వీధి, తిరుపతిలో మిట్ట వీధి, మిట్ట వీధి అంటే తిరుపతిలో చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ ఇక్కడ యూత్ చాలా, ఎందుకంటే యూత్ అంతా పాడైపోయి సినిమాలు షికార్లు తిరిగే ఈ రోజుల్లో ఇక్కడ యూత్ అంతా ఒక పండగ వాతావరణంలో ఇక సుబ్రహ్మణ్య స్వామికి ఆడికి ప్రతి సంవత్సరం ఇక్కడ అద్భుతంగా వీళ్ళు దగ్గరుండి స్వామికి చేసి అంతా అన్నప్రసాదాలు పెడుతుంటారు. మాది మేము జస్ట్ ఇలా వచ్చిపోతాము. వీళ్ళందరూ కష్టపడే ఇక్కడ యూత్ అందరికీ నా ధన్యవాదాలు. మీరందరూ చల్లగా బాగుండాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు మొన్న మదురైలో వేల్ మురుగన్ మురుగన్ భక్తులకందరికీ ఒక మీటింగ్ పెట్టారు. అందులో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మా సుబ్రహ్మణ్య స్వామి శక్తినిస్తాడు, ఎటువంటి పరిస్థితులైనా శక్తినిస్తాడని మనస్ఫూర్తిగా ఆయన చెప్పారు. ఆ రోజు నుంచి మేము కూడా సుబ్రహ్మణ్య స్వామి అంటే నిజంగా మాకు తిరుపతిలో ఇది తమిళనాడు కల్చర్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఆడికిర్తి కంటే చాలా బాగా జరుగుతుంది. శివరాత్రిలాగా ఇక్కడ కూడా ఆడికిర్తి కంటే శివరాత్రిలాగా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ ఆ స్వామి దయ వల్ల అందరూ తిరుపతి ప్రజలందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ మా పవన్ కళ్యాణ్ గారికి, మా కూటమి, మా నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, మా కూటమి అందరూ అందరూ రాష్ట్రం చల్లగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆ సుబ్రహ్మణ్య స్వామి అంద ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై జన.
శ్రావణ శనివారం శుభ ఆడికృతిక శ్రీ కృష్ణాష్టమి సందర్భంగా మా రామాలయం దగ్గర ఉన్నటువంటి మిట్ట వీధికి సంబంధించిన యువజనులందరూ కలిసి జనసేన మధు గారితో ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం అత్యద్భుతంగా జరుగుతోంది. యువత దారి తప్పిపోతున్నటువంటి ఈ తరుణంలో మన రామాలయం దగ్గర ఉన్నటువంటి యువత అందరూ వినాయక చవితి కానీ ఆడికృతిక కానీ అత్యద్భుతంగా ప్రజలందరికీ సేవ చేసుకుంటూ జరిపించడం ఎంతో సంతోషకరం. మోదీ గారు తర్వాత మన కూటమి నాయకత్వం తరపున అందరూ చల్లగా సుఖశాంతులతో పండగ వాతావరణంలో జ పండగ పండగ ఈ పండగను బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
నేను ఈ ఆడికీర్తి సందర్భంగా తమిళ్లో మా మురుగ భక్త మానాడు గురించి తమిళ్లో మాట్లాడాలనుకుంటున్నాను. అందరికీ నమస్కారం, எல்லோருக்கும் வணக்கம். ఈ తిరుపతిలో நம்ம ஆடி கிருத்திகை ஸ்ரீகிருஷ்ணாஷ்டமி இப்போ நடந்துக்கிட்டு இருக்கிற வேலையில் அன்னதான காரியத்துக்கு மிட்ட வீதியில் இருக்கும் மக்கள் இவ்விழாவை சிறப்பாக செய்து கொண்டு இருக்கிறார்கள். இதுக்கு சப ஜனசேனா தலைவராக நம்ம நமது மது அவர்களும், மேடம் பேரும் அனுஷா மேடம் அவர்களும், நான் தமிழ் சங்கம் சார்பாக ராம்குமார் நாடார் அவர்களும் இது இதில் கலந்து கொண்டோம்.
అనుష.
ஏனென்றால் இப்போ நம்ம பவன் கல்யாண் அவர்களை பற்றி நம்ம நம்ம ரொம்ப பேச வேண்டியது இருக்குது. ஏன்னா வந்து அவர் காரண ஜென்ம புத்திரனாக தான் நினைக்கிறோம் நாங்கள். ஏன்னா அவர் வந்து மதுரையில் நடந்த மகாநாடு வந்து ஒரு அரசியலையவே புரட்டி போட்டிருக்கு. எப்படி சொல்லணும்னா, மகாநாடுக்கு முந்தி மகாநாடுக்கு முந்தி என்ற நிலவில் இன்னைக்கு தமிழ்நாடு அரசியல் போய்கிட்டு இருக்கு. இதற்கு முக்கிய காரணமாக வகித்தது வந்து நம்ம பவன் கல்யாண். ஏன்னா வந்து அஞ்சு மாநிலத்தில் ஒரு பவர்ஃபுல் லீடர் இன்னைக்கு யாருன்னா பவன் கல்யாண் அவர்கள் தான். இன்னைக்கு அவர் வந்து ஒரு சிஎம் கேண்டிடேட் கூட கிடையாது, ஒரு பிரைம் மினிஸ்டர் கேண்டிடேட் ரேஞ்சில் இன்னைக்கு அவர் அவர் பிரச்சாரமும் இந்து இந்து இந்துக்களுக்காக அவர் போராடுற விதமும் நம்ம நாமளும் இப்போ இங்கே இருக்கிற இளைஞர்கள் கூட இந்துக்களுக்காக போரா அதாவது இப்போ இப்போ எத்தனையோ கெட்ட பழக்கங்களுக்கு வழிதவறை நடந்துக்கிட்டு இருக்காங்க. அந்த வழிதவறை நடந்தவர்களெல்லாம் இந்த சனாதன தர்மத்துக்குள்ளே கொண்டு வர்றதுக்கு நம்ம பவன் கல்யாண் ரொம்ப முயற்சி எடுத்துகிட்டு இருக்காரு. அந்த முயற்சிக்கு நாம் எல்லோரும் எல்லா மக்களும் இதில் ஜாதி மத பேதமின்றி இந்த சனாதன தர்மத்திற்கு நம்ம ஆதரவு தெரிவிக்கணும்னு தாழ்மையுடன் கேட்டுக்கொள்கிறேன்.